హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల్లో విభిన్న వాతావరణ పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఇక మరొక 3 రోజుల్లోనే నైరుతి ఋతుపవనాలు అయితే రానున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో తూర్పు మధ్య అరేబియా సముద్రంపై ఆవర్తన ప్రభావం ఏర్పడింది. ఇదే సమయంలో మరోవైపు బంగాళాఖాతంలో కూడా అల్పపీడనం కొనసాగుతుంది. వీటన్నిటి ప్రభావంతో రానున్న 2 రోజుల్లోని ఏపీలోని పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే ఈ నెల 27న పశ్చిమ మధ్య సమీప ఉత్తర బంగాళాఖాతంలో అయితే కనుక మరో అల్పపీడనం అయితే ఏర్పడనున్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. దీనికి తోడు అటు అరేబియాలో ద్రోణి కూడా తోడు కావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇప్పుడు భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల ఇలా జిల్లాల్లో అయితే కనుక ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణలోని ఈ రోజు చూస్తే 6 జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. ఇదే సమయంలో ఏపీకి సంబంధించి చూసుకున్నట్టయితే తూర్పు మధ్య అరేబియా సముద్రంలో అల్పపీడనం కొనసాగుతోంది. ఇది ఉత్తర దిశగా కదులుతూ రాబోయే మరికొన్ని గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఈ నెల 27 నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం కూడా దీనికి తోడవనుంది. ఆ తర్వాత ఇది మరో 2 రోజుల్లో బలపడి తుఫాన్గా మారే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడిస్తోంది. అయితే రానున్న 2 నుంచి 3 రోజుల పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే మిగతా జిల్లాల్లో కూడా పిడుగులతో కూడినట్టు తేలికపాటి వర్షాలు, అంటే కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడినప్పటికీ పిడుగులు అయితే పడే అవకాశం ఉన్నందువల్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. ఇదే పరిస్థితుల్లో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో అయితే 35 డిగ్రీల దగ్గరగా ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. ఇక రేపటి రోజున అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే హెచ్చరిక జారీ చేసింది. సో ఎక్కడైనా ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడినటువంటి పరిస్థితి ఉన్నట్లయితే కనుక వెంటనే అప్రమత్తం అవ్వండి. ముఖ్యంగా వ్యవసాయ శ్రామికులు ఎవరైతే ఉంటారో వారు, ఆరు బయట పనిచేసేవారు అత్యంత అప్రమత్తంగా ఉండి సురక్షితమైన ప్రదేశాలకు అయితే వెళ్ళిపోండి. ఎందుకంటే ఎప్పుడు ఎటువంటి ప్లేసుల్లో పిడుగులు పడుతున్నాయో తెలీదు. ఈ మధ్య కాలంలో పిడుగులు పడి చాలా మంది అయితే మరణించారు. సో ఇది రానున్న 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.